ఆడడానికి ఇప్పుడున్న బీఆర్ఎస్ లో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరారు? అది 10th షెడ్యూల్కి విరుద్ధం. చట్టం very clear your honour. Morning 10:30కు వచ్చాను, ఇప్పుడు 4 గంటల వరకు ఇక్కడ ఉన్నాం. సుప్రీంకోర్టులో కూడా ఈ మ్యాటర్ వెళ్ళింది కదా అని మార్చి 24th వేశారు ఇక్కడ. అలాగే సుప్రీంకోర్టులో కూడా మార్చి 25th. కనుక ఈ 10 మంది ఎమ్మెల్యేలు వినండి, ప్రజలారా వినండి, మిమ్మల్ని మోసం చేసిన ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఇంకా ఏ ఎమ్మెల్యేలైనా ఒకటి వాగ్దానం ఇచ్చి ఒక పార్టీ తరపున గెలిచి ఇంకొక పార్టీ తరపుని అసెంబ్లీకి వెళ్ళడానికి లేదు. అది నిర్ణయం అయిపోయింది. వారు ఇది 98లో మాయావతి గారి కేసులో 12 మంది బీఎస్పీ ఎమ్మెల్యేల్ని ఏ విధంగా అప్పుడు 28th chief justice disqualify చేశారో అదే విధంగా ఇక్కడ డిస్క్వాలిఫై చేయాలి అని దాదాపు 3000 పేజీల డాక్యుమెంటేషను సుప్రీంకోర్టు సైటేషన్స్ తో వినిపించి కన్విన్స్ చేశాం. అరాధే గారు ఉండేటప్పుడు 7-8 సార్లు వీరున్నప్పుడు. కనుక సిద్ధపడండి తెలంగాణ ప్రజలారా, బై ఎలక్షన్స్ వస్తాయి. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడున్న పార్టీలు మీరు చిత్తు చిత్తుగా ఓడించి కొత్త ఎమ్మెల్యేలకి.